నా పేరు శ్రీను.
అను ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
నెక్స్ట్ రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరో సీఎంకి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు సీఎం జగనే కావాలి.
ఎందుకు జగన్ కావాలన్న మీకు?
బాగా పరిపాలన బాగా చేస్తున్నారు.
గవర్నమెంట్ నుంచి మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి? గవర్నమెంట్ నుంచి మీరు
అన్ని అమ్మ ఒడి ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగా వస్తుంది. ఇంటికి వచ్చి తలుపు కొట్టి మాకు ఆయన పనులు చేయడం లేదు, చేసాడు.
ఎందుకు చంద్రబాబు ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు? ఈసారి అందరూ మరి చంద్రబాబు సీఎం అంటున్నారు.
అన్ని సీఎం అంటే డూపు చెప్తున్నాడు.
మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడంటారు ఈసారి?
గెలిచలేడు,
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారు ఈసారి?
ఆడ కూడా రాలేడు.
మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు కదా.
మూడే కాదు, ఇట్లా నాలుగు కలిసినా కూడా రాలేడు,
అన్ని కలుపుకొని వచ్చినా, మూడు కట్ట కట్టుకొని వచ్చినా కూడా రాలేడు.
నాలుగు పొద్దున రాలేడు.
నువ్వు రా, నువ్వు
ఓకే అన్న, మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్.
అన్న, ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ పరిపాలన సూపర్ గా ఉంది. అసలు ఎట్లా ఉందంటే అమ్మ ఒడి కానీ, ఒక ఆట సీతనే కానీ, వచ్చేసి మన బడి పిల్లల స్కూల్ కానీ ఏది చేసినా చాలా నంబర్ వన్ గా ఉంది. నంబర్ వన్ స్థానంలోనే ఉన్నాడు జగన్. ఎప్పటికైనా కానీ జగనే సీఎం. ఇట్లా నలుగురే కాదు, ఇట్లా వంద మంది పొత్తు వచ్చినా కట్ట కట్టుకొని వచ్చినా జగన్ ఎంటికే కూడా పీక్కోలేరు.
కట్ట కట్టుకొని.
ఈసారి చాలా మంది ప్రజలు అంటున్నారు చంద్రబాబు సీఎం అని, దానిపై మీ అభిప్రాయం?
చంద్రబాబు కాదు, చంద్రబాబు కొడుకే కాదు, చంద్రబాబు బామార్ది వచ్చినా కూడా సీఎం కాలేడు.
మంగళగిరిలో లోకేష్ గెలుస్తారన్న?
ఖచ్చితంగా మంగళగిరిలో, మంగళగిరే కాదు, ఇట్లా మన మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ పోయినా ఇంత కూడా గెలుచుకోలేడు చంద్రబాబు. ఖచ్చి లోకేష్ వాళ్ళు అంతా బడి కానీ, ఒక వచ్చేసి ఈడ స్కూల్ కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ స్కూల్ అంటే వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేసినారు.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆ నిర్లక్ష్యం వల్లనే ఈ స్థాయికి వాళ్ళు దిగజారిపోయినారు. ఇప్పుడు జగన్ పిల్లలకి సీట్లు ఇచ్చినాడు, బడిలోన అన్ని చేసినాడు. ఆయన అంత మేలు చేసిన మనం ఎట్లా మర్చిపోతాం? ఆయన సొమ్ము తిన్నోడు ఎవడైనా సరే ఖచ్చితంగా ఓటేసి తీరాల్సిందే.
చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు నాయుడు వస్తే పిల్లల పురుగుల పోనే మళ్ళా.
మీ ఊర్లో అభివృద్ధి ఎలా చెందిందన్న?
ఆ మా ఊర్లో చాలా మేలుగుంది అసలు జగన్ పరిపాలన.
మీ ఊర్లో అభివృద్ధి ఎలా చెందింది? ఇప్పుడు స్కూల్స్ గట్టా రోడ్స్ అన్ని ఎలా ఉన్నాయి మీకు?
రోడ్లు కానీ, రోడ్ల విషయంలో ఏమో కానీ, కుళాయిలు కానీ, వాటర్ కానీ, ఏదైనా కానీ, బళ్ళు కానీ, స్కూల్ కానీ, వచ్చేసి వీళ్ళు ఎవరు ఈ వాలంటీర్ కానీ అందరూ పొద్దున్న లేచి లేలేని ముసలిదాన్ని కూడా లేపి కానీ, పింఛన్ కానీ, ఏదైనా కానీ మొత్తం అన్ని ఇచ్చి వాళ్ళు అన్ని సౌకర్యంగా చేసి వెళ్ళిపోతున్నారు.
Thank you.
చాలా.
మీ పేరు?
షఫీ నా పేరు.
ఎలా ఉంది బాయ్ ఇప్పుడు మన గౌర ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉంది. అంటే ఉచిత హామీలు లేకుండా చదువు కానీ హాస్పిటల్ ఫెసిలిటీ కానీ ఒకటి పెట్టి బాగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు, చంద్రబాబు, జగన్?
ఎక్కువ హోప్స్ జగన్కే ఉన్నాయి.
మీ ఒపీనియన్ ఏంటంటే మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
అయితే జగన్
చంద్రబాబుని ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ అనేది ఏం లేదు. కొంచెం ఫ్యాక్టరీ కంపెనీలు కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
వాళ్ళ ముగ్గురు పొత్తులతో వస్తున్నారు కదా, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, దానివల్ల ysrcp కన్నా ఓట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
ysrcp ఓటు అయితే తగ్గే ఛాన్స్ లేదు. ఎక్కువ ఏమంటే ఎక్కువ జనాలు అనేది లైక్ చేస్తున్నారు కదా. కొంచెం ఏమంటే ప్రతి జిల్లాలో కంపెనీ పెట్టి కొంచెం చదువుకున్న వాళ్ళకు డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారంటారు ఈసారి?
టీడీపీ రావట్లేనప్పుడు ఏం గెలుస్తారు?
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
ఎక్కువ జగన్ స్కోప్స్ ఉన్నాయి కాబట్టి చెప్పలేదు.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు? జగన్ గారు why not one seventy five అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
One forty compulsory.
తెలుగుదేశానికి కొన్ని వస్తాయి అనుకుంటున్నారు?
పర్సెంట్ తక్కువే ఫార్టీ ఫిఫ్టీ.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గెలి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇసే సరిగా లేదు, టాకింగ్ పవర్ లేదు, ఏం లేదు. పొలిటికల్ అంటే మనం టాకింగ్ పవర్ ఉండాలా, మాట్లాడే విధానం ఉండాలా, ఏం లేదు ఆయన.
షర్మిల గురించి మీ అభిప్రాయం ఏంటండి?
షర్మిల అయితే బెటరే పాపం. ఏమంటే కాంగ్రెస్ వాళ్ళ సైడ్ లేదు,
ఈసారి పిట్ట మన పులివెందుల్లో పోటీ చేసే అవకాశం ఉందంటారా షర్మిల?
కంపల్సరీ చేస్తారు.
Please subscribe Dot News.